దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు చెయ్యని తప్పుకు నిందలు పడుతూ, అవమానపడుతూ, నిందించబడుతూ ఉన్నారా? మీకు శుభవార్త. మీ యొక్క ఓర్పుకి, మీ యొక్క సహనానికి తగిన ఫలితం మీకు తొందరలోనే రాబోతుంది. చాలామంది మనల్ని అవమానించిన వారిని ఎందుకు విడిచిపెట్టాలి, మనల్ని గాయపరిచిన వారిని, మనల్ని తిట్టిన వారిని ఎందుకు విడిచిపెట్టాలి అని అంటూ ఉంటారు. దెబ్బకి దెబ్బ, మాటకి మాట వారికి సమాధానం చెప్పాలనే ధోరణిలో వారు ఉంటారు. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనం అటువంటి ధోరణిలో ఉండకూడదు. దేవుడు ఆనాడు తనను గాయపరిచిన వారిని, ఆనాడు తనను ఎంతో హింసించిన వారిని దేవుడు ఉపేక్షింపకపోతే ఈనాడు మనకి రక్షణ వచ్చేదా? ఈనాడు మనం అందరం కూడా సజీవంగా ఉండేవాళ్ళమా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మనకి ప్రతి విషయంలోని కూడా మాదిరిని కనపరిచి వెళ్ళాడు. ఏ విధంగా పరిశుద్ధంగా ఉండాలి, సహనాన్ని ఎప్పుడు కనపరచాలి, ఏ సమయంలో మనం పవిత్రంగా ఉండాలనే విషయాల్ని ప్రభువారు మనకి తేటతెల్లంగా చెప్పారు. కాబట్టి ఈరోజు నీకు అవమానం కలిగిందని, ఈరోజు నీకు బాధ కలిగిందని నీవు చింతించకు. నీ తప్పు లేకుండా, నీ ప్రమేయం లేకుండా ఎదుటివారు నిన్ను నిందించిన, నిన్ను హింసించిన, నిన్ను గాయపరిచిన తిరిగి నీ యొక్క అవమానానికి రెండింతలుగా దేవుడు ఘనతని మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. మీరు ఓర్పుతో, సహనంతో మీరు కనిపెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో గొప్ప వెలుగును చూస్తారు. ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క బిడ్డలైనటువంటి మీరు అన్ని విషయాల్లోనే కూడా సహనాన్ని కలిగి ఉండాలి. సహనం అనేది మీకు ఒక అలవాటుగా మారాలి. ప్రతి విషయంలోనూ కూడా నెమ్మదితో ఆలోచించి అడుగులు వేయాలి. ఎందుకంటే కోపం, క్రోధంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు, కోపంతో మాట్లాడినటువంటి మాటలు నిలకడగా ఉండవు. కాబట్టి అవి మీ యొక్క అనుదిన జీవితంలో ఎంతో ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుని, సహనాన్ని కలిగి ఉండాలి. దేవుని బిడ్డగా జీవిస్తున్న నీవు పది మందిలో ఉన్నప్పుడు ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందాలి. నీతి న్యాయములను అనుసరించి నీవు నడుచుకోవాలి. ఎందుకంటే దేవునికి అది బలులర్పించట కంటే కూడా శ్రేష్టంగా ఎన్నుకున్నాడు. కాబట్టి నీవు నీతి న్యాయమును అనుసరించి దయని నీ కంఠాభూషణంగా నీవు ధరించుకుంటే మనుషులందరిలో నీవు మంచివాడు అనిపించుకుందు అని సొలొమోను మహారాజు సామెతల గ్రంథంలో మనకి అద్భుతంగా వివరించారు. కాబట్టి ప్రియ సహోదరులారా, మిమ్మల్ని అవమానపరిచిన వారిని తిరిగి అవమానపరచకుండా వారికి సమయం కేటాయించినట్లయితే వారు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్త పడతారు. మీకు కూడా తగినటువంటి ఘనత వస్తుంది. వారు చేసినటువంటి తప్పుని వారు తెలుసుకుంటారు. పశ్చాత్తాపంతో కూడినటువంటి హృదయం వారికి కలుగుతుంది. వారికి అటువంటి హృదయం రావాలి అంటే మీ యొక్క ఓర్పు అనేది చాలా ముఖ్యం. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా క్రీస్తుని ఆరాధిస్తూ ఉన్నారు, క్రీస్తుని అనుసరిస్తూ ఉన్నారు. ఎవరైతే క్రీస్తుని అనుసరిస్తూ క్రీస్తుని ఆరాధిస్తారో ఇవన్నీ కూడా వారి జీవితంలో ఒక అలవాటుగా మారిపోతుంది. కాబట్టి దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు, మీ శత్రువులనైనా సరే ప్రేమించండి అని. మనం మన శత్రువుల్ని ప్రేమించాలంటే మొట్టమొదటిగా మనం మన కుటుంబ సభ్యుల్ని ప్రేమించాలి. మన కుటుంబ సభ్యుల్నే మనం ద్వేషిస్తే శత్రువుల్ని ఏం ప్రేమిస్తాం? కాబట్టి మనం మొట్టమొదటిగా మీ యొక్క సహోదరి సహోదరుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న ద్వేషాలని తొలగించుకుని, చిన్న చిన్న కోపాలని తొలగించుకొని వారితో ప్రేమగా నడుచుకుని తర్వాత సమాజంలో వారి యొక్క ప్రేమని మీరు పొందుకోవడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేయాలి. మీ యొక్క అవమానానికి ప్రభువారు రెట్టింపు ఘనతని ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతించుకుని, మిమ్మల్ని ఆరాధించుకుని, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ దినమందు అనేకమైన బిడ్డలు సజీవ లెక్కలో లేరు, కానీ మమ్మల్ని ఉంచారు. మీ యొక్క ప్రణాళికలో మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి మీకు వందనాలనైనా, మీరు మాకు చేసినటువంటి గొప్ప మేలులను బట్టి మీకు వందనాలనైనా ప్రభా. మీరు చేసినటువంటి మేలుల్లో దేనిని కూడా మేము మర్చిపోకుండా మాకు మీ కృప చూపించండి. ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించండి. మీ కృపలో మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. ఎంతమంది ప్రభా మీ సన్నిధికి వస్తున్నారో వెళ్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రయాణంలోనూ వారికి మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలందరినీ నింపమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరే ఆశీర్వదించమని, వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పాపం నుంచి విజయాన్ని దయచేయమని, పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించగలిగే తత్వాన్ని వారికి అనుగ్రహించి వారిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.